Praise lord. ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానము కీర్తనలు ముప్పై పదకొండవ వచనము. నా ప్రాణము మౌనంగా నుండక నిన్ను కీర్తించినట్లు నా అంగలార్పును నీవు నాట్యంగా మార్చి ఉన్నావు. చూడండి, ఇక్కడ ఎంత చక్కని వచనం ద్వారా దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. మనము కార్చే కన్నీటి ద్వారా, మన శ్రమల ద్వారా, మన శోధనల ద్వారా మనము అంగలార్పు విడుస్తామని, ఆ అంగలార్పు మరి మన ప్రాణాన్ని మౌనంగా చేసేస్తూ ఉంటుందని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఈ మౌనాన్ని నుంచి మనం బయటికి రావాలంటే, మనం ప్రాణము తెప్పరిల్లాలి అంటే మన కార్చే కన్నీటిని ఆయన నాట్యంగా మారుస్తాను అని మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు ఏదైనా శ్రమల్లో, శోధనల ద్వారా, మరి నీకు కలిగిన వారి ద్వారా నువ్వు వేదన పడుతూ ఉన్నావా? నీకు కలిగిన ఇబ్బందులు, ఇరుకుల ద్వారా వేదన పడుతూ ఉన్నావా? నీకు ఉద్యోగం లేక, గర్భఫలం లేక, మంచి చదువు లేక, ఈరోజు నీవు సమాజంలో మంచి పేరు లేక బాధపడుతూ ఉన్నావేమో. దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. నీ యొక్క అంగలార్పును నేను మా నాట్యంగా మారుస్తానని, నీ ప్రాణ మౌనంగా ఉండకుండా దాన్ని నేను సంతోషంతో నింపుతానని చెప్పేసేసి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఒకవేళ నువ్వు దేని గురించైనా ఈరోజు బాధపడుతూ కన్నీరు విడుస్తూ ఉన్నావేమో, ఎవరికి చెప్పలేని బాధతో నువ్వు సతమతమవుతూ ఉన్నావేమో, ఎవరు ఓదార్చేవారు లేక బాధపడుతూ ఉన్నావేమో, దేవుని దగ్గర నీవు ఈరోజు మోకరించి ప్రార్థన చేసి నీ అంగలార్పునంతా ఆయన దగ్గర నువ్వు విన్నవించుకున్నట్లయితే నీ అంగలార్పుని, నీ కన్నీటిని ఆయన నాట్యంగా మార్చి నీకు సంతోష సమాధానాన్ని ఆయన నీకు అనుగ్రహిస్తానని మరొకసారి నీకు తెలియజేస్తూ ఉన్నారు. మరి ఆయన ఇచ్చే సంతోషము నిత్య సంతోషము, దాన్ని ఎవరు కూడా మరి దొంగిలించలేనిది, అది ఎక్కడ కూడా ఆగిపోని సంతోషము. మరి అటువంటి నిత్య సంతోషాన్ని మనము పొందుకోవాలంటే దేవుని సన్నిధిలో నీవు నీ యొక్క కలిగిన ఆ శ్రమ ఏంటో నువ్వు దేవునికి తెలియజేసినట్లయితే, మరి ఈ లోకంలో ఎవరి దగ్గర నీవు చెప్పినా కానీ ఎవరు నీకు సహాయం చేయరు. కానీ దేవుడు నీకు చేసే సహాయము, నీకు కలిగించే సంతోషము మరి ఎవ్వరూ ఎప్పుడూ కూడా నీ నుంచి తీసుకోలేనిది. అంత నిత్య సంతోషాన్ని దేవుడు నీకు అనుగ్రహించనై ఉన్నాడు. కాబట్టి దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థన చేసి, మరి దేవా నా యొక్క శ్రమ అంతటిని కూడా నువ్వు తొలగించమని, మరి నాకు ఎవరు సహాయకులు లేరు, నీవు మాత్రమే నాకు సహాయం చేయమని ఆయన దగ్గర విన్నవించుకున్నట్లయితే నీకు ఆయన సహాయకుడిగా ఉన్నాడు. మరి ఆయన దగ్గర మనం సహాయాన్ని కోరి నిత్య సంతోషానికి వారసులుగా అవుదామా? ఈ వాక్యం మీ జీవితాల్లో దేవుడు ఫలింపచేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమమడ నీ పాదాలకు స్తోత్రం తండ్రి. నిజమేనా మా యొక్క కన్నీటిని నువ్వు నాయన నాట్యంగా మార్చే దేవుడు ప్రభా. మా దుఃఖానికి బదులు రెట్టింపు సంతోషాన్ని మాకు అనుగ్రహించే దేవుడు ప్రభా. కాబట్టి మాకు కలిగిన ఏ వేదనైనా, ఏ శ్రమైనా కానీ నీ సన్నిధిలో మేము చెప్పుకొని, అయినా మా శ్రమ తీర్చేవాడు నీవే కాబట్టి నీ సన్నిధిలో మేము వేడుకుంటున్నాం. మా ప్రతి శ్రమని, శోధనని, మా కన్నీటిని తీసివేసి మాకు సంతోష సమాధానాన్ని నిత్యము మాకు అనుగ్రహించి కాపాచి కాపాడమని యేసునామమున అడిగి వేడుకున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.